హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నారికేళ దీపం ఎలా వెలిగించుకోవాలనే దాని గురించి మాట్లాడుకుందామండి. ఈ దీపం మనము ఎందుకు ముఖ్యంగా వెలిగిస్తామంటే శివానుగ్రహం ద్వారా అన్ని శుభాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు పొందటానికి, అత్యున్నత స్థాయికి వెళ్ళటానికి మనం ఈ దీపం వెలిగిస్తాము. కార్తీక మాసంలో శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోవాలంటే, మనసులో ఉండే కోరికలు తొందరగా నెరవేరాలంటే ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని ఎలా కార్తీక మాసంలో లేదా ఎప్పుడెప్పుడు మనం ఈ దీపాన్ని వెలిగించుకోవాలి అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ నారికేల దీపం ముఖ్యంగా ప్రదోష కాలంలో అంటే ఈవినింగ్ టైంలో వెలిగించుకోవాలి. అయితే కార్తీక మాసం ఎండింగ్ అయితే వస్తుంది కదండి. కార్తీక మాసం ఎండింగ్ వచ్చినప్పుడు ఈ దీపం ఎప్పుడు వెలిగించాలి? నేనైతే 4వ వారం అయితే వెలిగించుకున్నాను. సో ఈ కార్తీక మాసంలో వెలిగించలేని వాళ్ళు ఎప్పుడు వెలిగించాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ముందుగా ఒక గిన్నెలో నిండుగా నీళ్లు తీసుకొని పసుపు వేసి కొంచెం పసుపు నీళ్ళుగా చేసుకోవాలి. ఈ పసుపు నీళ్ళలో మనం తీసుకున్న కొబ్బరికాయని శుభ్రపరచుకోవాలి. అయితే ఈ దీపము ప్రదోష వేళలో వెలిగించుకోవాలన్నారు కదా అండి. కార్తీక మాసంలో కుదరని వాళ్ళు ఏ సోమవారం అయినా కూడా వెలిగించుకోవచ్చు. ఎప్పుడు వెలిగించాలి అంటే ప్రదోష కాలంలో సాయంత్రం సమయంలో మాత్రమే వెలిగించుకోవాలండి. ఇలా కొబ్బరికాయని శుభ్రపరచుకున్న తర్వాత వాటిని 2 భాగాలుగా చేయాలి. అయితే ఈ కొబ్బరికాయ మనము కొత్తదే తీసుకోవాలండి. ఆల్రెడీ దేవుడికి సమర్పించింది లేదా సమర్పించబోయేది ఇలా చేయకూడదు అనమాట. దీనికోసం సపరేట్గా మనం ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా రాగి లేదా ఇత్తడి లేదా వెండి ప్లేట్లలో 4 కుంకుమ బొట్లు పెట్టి మనము మధ్యలో స్వస్తిక్ గుర్తు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ మీరు డైరెక్ట్గా పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చండి, లేదా పీఠం పెట్టుకొని కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మనము స్వస్తిక్ గుర్తు అయితే వేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. కొన్నిటికి ప్లేట్లు డైరెక్ట్గా స్వస్తిక్ గుర్తు అయితే ఉంటుందండి, అలాంటి వాళ్ళు అవసరం లేదనమాట. దీనికి స్టీల్ ప్లేట్ అయితే మనం వాడకూడదు. దీంట్లో 3 గుప్పెళ్ళు లేదా 5 గుప్పెళ్ళ బియ్యాన్ని అయితే పోసుకోవాలి. నవధాన్యాలు వేయకూడదండి. సో బియ్యం మాత్రమే 3 గుప్పెలు లేదా 5 గుప్పెలు వేసుకోవాలి. తర్వాత తమలపాకు అయితే పెట్టుకొని మనము 2 భాగాలుగా చేసుకున్న కొబ్బరి చిప్పలో 3 కన్నులున్న కొబ్బరి చిప్పనైతే మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఆ కొబ్బరి చిప్పకు కూడా మనము 5 బొట్లు అయితే పెట్టుకోవాలండి. గంధం కుంకుమతో 4 బొట్లు అయితే పెట్టకూడదు. సో కొబ్బరి చిప్పకి 5 బొట్లు అయితే పెట్టుకుందాము. ముందు రోజు దేవుళ్ళకు పెట్టిన టెంకాయని కానీ లేదా వేరే ఏ దేవుళ్ళకి పెట్టిన ప్రసాదంగా పెట్టిన టెంకాయని కానీ ఉపయోగించకూడదు.
ఆవు నెయ్యి శ్రేష్టమండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా వాడచ్చు. నారికేల దీపానికి నువ్వుల నూనె కూడా వాడచ్చండి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని ఇలా 3 ఒత్తులుగా వేసుకోవాలి. తూర్పు ముఖంగా ఒకటి, ఉత్తర ముఖంగా ఒకటి, ఈశాన్య ముఖంగా ఒకటి, ఇలా 3 వేసుకుంటామండి. మనకి ఈశాన్య భాగంలో ఈశ్వరుడు ఉంటాడండి, అందుకని ఆ పక్క ఒక ఒత్తి పెట్టుకుంటాము. తూర్పు వైపు శత్రుభాగం తగ్గి అందరితో మిత్రుబంధం పెరుగుతుంది. అలాగే ఉత్తరం పక్క ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగి సిరి సంపదలు కలుగుతాయి. ఈ మూడిటికి ప్రతీకగా మనం మూడవ ఒత్తులు పెట్టుకొని వెలిగించుకోవాలి. అయితే ఈ నారికేల దీపం వెలిగించేటప్పుడు మనం ఒక నామాన్ని, అదే ఒక స్తోత్రాన్ని పఠించాలండి. అదేంటి అంటే దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ. ఈ నామాన్ని పఠిస్తూ మనం ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ నామం పఠించలేని వాళ్ళు ఓం నమశివాయ అనే నామాన్ని కూడా పఠించవచ్చు. ఈ దీపానికి పసుపు, కుంకుమ బొట్లు, అక్షింతలు సమర్పించుకోవచ్చండి. ఆ తర్వాత దీపానికి ఫ్లవర్స్ అయితే సమర్పించాలి. అలాగే ధూప దీపం నైవేద్యం చూపించాలి. నిత్య దీపాలు వెలిగించిన తర్వాత ఈ దీపం వెలిగించుకోవాలండి. మనకి రెండవ చిప్ప ఉంటుంది కదా, దాంట్లో బెల్లమైనా పెట్టుకోవచ్చండి. లేకపోతే పొంగలి అలా వండైనా పెట్టచ్చు అనమాట. స్వామివారికి తాంబూలం కూడా ఇవ్వాలి. అలాగే ధూపం కూడా ఇవ్వాలి. ఇలా సమర్పించుకొని స్వామివారికి మొక్కుకుంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, మనసులో ఉండే కోరికల్ని మనసారా ధర్మబద్ధంగా కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. కర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. పీఠం మీద పెట్టినట్లయితే కొండెక్కిన తర్వాత పీఠాన్ని జరుపుకోవచ్చండి. లేదు పీఠం వేయకుండా నార్మల్గా దేవుడి పటాల దగ్గర పెట్టుకున్న వాళ్ళు ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సేమ్ ఇదే ప్రాసెస్ మీరు పటాల దగ్గర కూడా చేసుకోవచ్చండి. ఇక్కడైతే మనము దీపం కొండెక్కిన తర్వాత పీఠం అయితే కదిలించాలి. అక్కడ పీఠం కదిలించే పని ఉండదు, ఎందుకంటే మనం పీఠం పెట్టం కాబట్టి. ఈ నారికేల దీపాన్ని మనం మనసులో కోరిక కోరుకొని 3 లేదా 5 వారాలుగా పెట్టుకుంటే మంచిదండి. ఒకవేళ ఈ కార్తీక మాసంలో కుదరని వాళ్ళు మనము ఏ సోమవారం అయినా కూడా మనం శివునికి అర్పించవచ్చండి ఈ నారికేల దీపాన్ని. ఏదైనా ధర్మబద్ధమైన కోరిక ఉంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందండి ఈ నారికేల దీపంతో. అయితే ఈ నారికేల దీపం వెలిగించిన తర్వాత ఆ కొబ్బరి చిప్పని ఏం చేయాలి, ఆ ప్రసాదం ఏం చేయాలి, అలాగే బియ్యం వేసి వెలిగిస్తాం కదా, ఆ బియ్యం కూడా ఏం చేయాలనే దాని గురించి తెలుసుకుందాము. అయితే ఈవినింగ్ టైము పీఠం పెట్టి చేసుకునే వాళ్ళు దీపం కొండెక్కిన తర్వాత పీఠం కదిలించి నెక్స్ట్ డే మార్నింగ్ తీసేయవచ్చండి. పటాల దగ్గర పెట్టుకున్న వాళ్ళు దీపం కొండెక్కిన తర్వాత తీసివేసేయచ్చు. అలాగే ఇందులో ఉన్న బెల్లాన్ని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు అండి.
కొబ్బరి బెల్లం చిన్న చిన్న ముక్కలు చేసుకొని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. అయితే మనము ఈ కొబ్బరి చిప్ప కొండెక్కిన తర్వాత నేను రాత్రిపూటే కదిలించానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీసివేస్తున్నాను. దీపారాధన చేసుకునే ముందు తీసివేస్తున్నాను. ముందుగా ఒత్తులను అయితే సపరేట్ చేసుకోవాలండి. ఒత్తులను సపరేట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి చిప్పని తీసుకువెళ్ళి కవర్లో పెట్టుకొని మనము వాటర్లో అయినా కలిపేయవచ్చండి. లేకపోతే చెట్టు మొదట్లో అయినా ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే మాత్రం వేయాలి. ఈ దీపాన్ని ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదండి. అలాగే ఈ పూలన్నీ నిర్మాల్యం అయిపోయి ఉంటాయి కాబట్టి మనం వీటిని తీసేయవచ్చు. పువ్వులు కనుక బాగుంటే మనము ఉర్లి డెకరేషన్గా కూడా వాడుకోవచ్చండి. అయితే ఈ బియ్యం ఉంటుంది కదా అండి, ఈ బియ్యాన్ని మనము పొంగలైతే వండాలి. మనం తీసిన తర్వాత పొంగలైతే చేసి మనము శివునికి నివేదించాలండి. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను నారికేల దీపం ఎలా పెట్టాలి అనే దాని గురించి పూర్తిగా సమాచారం అయితే అందించాలని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.